నమస్తే, మీరు చూస్తుంది రైతు సేద్యం యూట్యూబ్ ఛానల్. నా పేరు రవీందర్ యాదవ్. మనం ఈ వీడియోలో varilo adhika pilakalu ravalante ఎలాంటి యాజమాన్య చర్యలను పాటించాలనేది మనం ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
అధిక పిలకలు రావాలంటే ఎలాంటి ఎరువులు చల్లాలి, ఎలాంటి గంట మందులు చల్లాలి అనేది తెలుసుకుందాం. ముందుగా మనం అధిక పిలకలు ఎందుకు సాధించలేకపోతున్నాం అనే అనేది తెలుసుకుందాం. అలాగే ఈ వీడియో మరింత మంది రైతులకు చేరాలంటే తప్పకుండా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం అధిక పిలకలను పొందకపోవడానికి ప్రధాన కారణాలు భూమిలో పోషకాలు తగ్గిపోవడం, పంట తర్వాత పంటను వేస్తున్నాం కానీ పంట చేలలో పోషకాలతో కూడిన ఎరువులను వేయలేకపోతున్నాం. ఆఖరకు వరి కొయ్యలను కూడా కాల్చివేస్తున్నాం. విత్తన ఎంపిక. మనం ఎంచుకునే విత్తన ఎంపిక అంటే సాధారణ రకం, పరిశోధన రకం, హైబ్రిడ్ రకం. ఈ రకాలను బట్టి పిలకల శాతంలో తేడా ఉంటుంది. పంటకి పంటకి చౌడు పెరగడం. గత పంట కంటే తర్వాత పంటలో చ చౌడు పెరుగుతూ ఉంటుంది. పంట పొలంలో పోషకాలు తగ్గిపోవడంతో చౌడు పెరుగుతుంది. వరి భూములలో జింకు లోపం. పోషక విలువలు తగ్గిన చౌడు నేలలలో అధికంగా జింకు లోపం ఏర్పడుతుంది. ముదిరిన నాళ్ళు నాటడం. ముదిరిన నాళ్ళు నాటడంతో లేత పీలకలు రాకుండా నాటిన మొక్కలు మాత్రమే తక్కువ పీలికలతో ఉంటుంది. లేత దశలో ఆరుతడిని పాటించకపోవడం అంటే పీలకలు ఏర్పడే దశలో అధికంగా నీటి నిల్వ ఉంచడం ఇది ప్రధాన కారణం. మరి ఎలా అధిక పిలకలు సాధించాలంటే నీటి యాజమాన్యం. నాట్లు వేసినప్పుడు నీరు పల్చగా ఉండాలి. ఎండలు ఎక్కువగా ఉంటే నాటిన వెంటనే ఐదు సెంటీమీటర్ల వరకు నీరు నిల్వ ఉంచాలి. మూన తిరిగిన రోజు నుండి పైరు దుబ్బ చేయడం అంటే పిల్లికలు అధికంగా రావడం పూర్తయ్యే వరకు పొలంలో పల్చగా రెండు నుంచి మూడు సెంటీమీటర్ల నీరు ఉంచాలి. నీరు ఎక్కువగా ఉంటే పైరు దుబ్బ చేయదు. వరి గంటలు వరి గంటల మొదలుకు సూర్యరశ్మి తగలడం ద్వారా కిరణజన్య సంయోగక్రియ జరిపి మొక్క మొదల్లో పిలకలు అధికంగా ఏర్పడే అవకాశం ఎక్కువగా ఉంటుంది. దీనితో పాటు పచ్చిరొట్టె ఎరువులు లేదా పశువుల ఎరువులు, అదేవిధంగా గొర్రె, మేక, కోళ్ళ ఎరువులు, వీటిని మనం సరైన విధంగా వేసుకున్నట్లయితే భూమిలో సేంద్రియ కర్బన పదార్థం సరైన మోతాదులో ఉండడం ద్వారా వేరు వ్యవస్థ అధికంగా పెరిగి పీలికలు రావడం జరుగుతుంది. రైతులు వారి పంట పొలాల్లో పచ్చి రొట్టె ఎరువులు అయినటువంటి జీలుగా, జనుము, పిల్లి పెసర మరి ఇతర రకాల పచ్చి రొట్టె ఎరువులను వేసుకోవడం ద్వారా అధిక పిలకలు వచ్చే అవకాశం ఉంటుంది. చౌడు నేలలో చౌడు నేలలో మట్టి బాగా గడ్డ కట్టుకుపోయినట్లుగా ఉండి వేరు వ్యవస్థను అభివృద్ధి చెందకుండా చేస్తుంది. అంటే వేర్ల వ్యాప్తి ఎక్కువగా ఉండదు. అలాంటప్పుడు మనం చౌడు నేలల్లో పూర్తిగా ఎక్కువ రోజులు ఆరబెట్టడం ద్వారా మొక్కలు చనిపోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అందుకు వేర్లు సరిగ్గా ఎదగాలి అంటే మనం రెండు సెంటీమీటర్ల నీరు ఉండేలా చూసుకోవాలి. ఎందుకంటే మొక్క యొక్క మొదలు చుట్టూ నీరు ఉండడం ద్వారా గడ్డగట్టకపోయినటువంటి మట్టి కొద్దిగా లూజ్ అయ్యి వేర్ల వ్యాప్తి పెరిగి మొదలుకు సూర్యరశ్మి తగలడం ద్వారా, అంటే పూర్తిగా మనం ఆ పూర్తిగా ఆరబెట్టడం కాకుండా కొద్ది కొద్దిగా లైట్గా ఒక రెండు సెంటీమీటర్ల మందంతో మనం నీటి యాజమాన్యాన్ని పాటించడం ద్వారా వేర్ల చుట్టూ మట్టి లూజ్ అయ్యి వేర్ల వ్యాప్తి పెరిగి మొ మొదలు అనేది చిగుర్లు పెట్టి దుబ్బ చేయడం జరుగుతుంది. చిలేటెడ్ జింకుతో పాటు మనం ఇప్పుడు పైపాటుగా ఎరువులను వేస్తూ ఉంటాం కదా, అందులో చిలేటెడ్ జింకుతో పాటు మ్యారినో గోల్డ్ వేసుకోవాలి. ఈ మ్యారినో గోల్డ్లో సహజ సిద్ధ సేంద్రియ పదార్థం. దీనిని వాడడం ద్వారా మొక్కలలో జీవక్రియ ప్రక్రియను వేగవంతం చేస్తుంది. ఎలా అనగా జీవక్రియ ప్రక్రియలకు అవసరమగు పోషక పదార్థములను నేరుగా మొక్కకు అందజేస్తుంది. దీనిని సముద్రపు నాచు ఆస్కోఫైలం నోడోజం నుండి సరికొత్త హైడ్రాలసిస్ పద్ధతి ద్వారా సేకరించబడిన జీవ పదార్థం. వీటిని వాడడం ద్వారా అధిక పిలకలు రావడం జరుగుతుంది. ముదిరిన నారు నాటడం.
నెల రోజులు దాటినటువంటి ముప్పై ముప్పై ఐదు రోజులు అయినటువంటి నార్లను నాటడం ద్వారా పిలకలు సరిగ్గా రాకుండా వేసినటువంటి కర్రలతోనే ఎదుగుదల కనిపిస్తున్నది. లేత పిలకలు అనేది రావడం లేదు. ఎందుకనంటే మనం ముదిరిన నార్లను వేయడం ద్వారా పిలక శాతం అనేది తక్కువగా వస్తుంది. కావున లేత దశల ఇరవై రెండు నుంచి ఇరవై ఐదు రోజుల లోపు ఉన్నటువంటి నార్లను నాటుకోవడం ఉత్తమం. మనం యూరియాతో కలిపి చల్లే మందుల్లో మనం ఫెటెరా, బరోజ్, విటాకో, రిజెంట్ అల్టా ఇలాంటి గుళికలు మనకు మార్కెట్లో చాలా వరకు దొరుకుతూ ఉన్నాయి. ఇవి కాండం తొలుచు పురుగుకు పనిచేస్తాయి. అలాగే ఇలాంటి గుళికలు మనకు మార్కెట్లో చాలా వరకు అందుబాటులో ఉన్నాయి. వీటిని యూరియాతో కలిపి పైపాటుగా వేసేటప్పుడు జింకు, మ్యారినో గోల్డ్ మనకు లేదా మనకు చాలా రకాల గంట మందులు కూడా మార్కెట్లో దొరుకుతున్నాయి. వాటిని కలిపి లేత దశలో అనగా నాట్లు వేసిన పదిహేను రోజులలో అంటే కొత్త వేర్లు రెండు నుంచి నాలుగు వేర్లు వచ్చాయి అంటే అప్పుడు మనం చల్లుకుంటే అధిక పిలకలు వచ్చే అవకాశం ఉంటుంది. అదేవిధంగా స్ప్రేలో కూడా మనకు హ్యూమిక్ యాసిడ్ లాంటి గంట మందులు కూడా మార్కెట్లో లభిస్తున్నాయి. వీటిని యూరియాలో కూడా కలిపి మనం చల్లుకోవడం ద్వారా అధిక పిలకలు వచ్చే అవకాశం ఉంటుంది. అదేవిధంగా స్ప్రేలో కూడా మనం హ్యూమిక్ యాసిడ్ లాంటి గంట మందులను వాడచ్చు. ప్రథమ, ద్వితీయ సూక్ష్మ పోషకాలను మనం సమతుల్యంగా వాడడం ద్వారా అధిక పిలకలు, అధిక దిగుబడి వస్తుంది.
వీటితో పాటు కార్బండిజం ప్లస్ మ్యాంకోజెబ్ను కలుపుకొని మనం చల్లుకోవడం ద్వారా తెగుళ్లను నివారించుకోవచ్చు. మన ఛానల్ని చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకునే వారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ ధన్యవాదాలు.